హాయ్ అండి, నేను మా పిల్లల కోసం మఖానాతో ఒక మంచి హెల్దీ రెసిపీ చేద్దామని చెప్పి ఇంకా స్టార్ట్ చేశానండి. ఎలాగో చేస్తున్నాను కదా, వీడియో కూడా రికార్డ్ చేస్తే ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఉద్దేశంతో అయితే వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను. మఖానా అయితే చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి, చిన్నపిల్లలకైతే మరీ బెస్ట్ అనమాట. దీనిలో కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ చాలా అధికంగా ఉంటాయి. అలాగే పిల్లలకి ఇది చాలా లైట్ వెయిట్ ఫుడ్ అని చెప్తారు. డైజెషన్ కూడా చాలా ఈజీ డైజెషన్ అండి ఇది. పిల్లలకి మనం డైలీ పెట్టొచ్చు ఏదో ఒక రూపంలో అనమాట. ఓన్లీ మఖానానే బటర్లో కానీ నెయ్యిలో కానీ కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసి డైరెక్ట్గా బౌల్లో వేసి ఇవ్వచ్చు. లేదంటే ఇలాగ డిఫరెంట్ వేస్లో మనం స్నాక్స్ కింద కూడా చేసి ఇవ్వచ్చు.
అయితే ఇక్కడ నేను మఖానాతో పాటే ఇంకో కొన్ని కొన్ని అయితే తీసుకున్నానండి. వీటిని ఫస్ట్ నెయ్యి తీసుకొని, అంటే మఖానా అయినా ఏదైనా మన ఇష్టం అండి, మన క్వాంటిటీని బట్టి మనం చేసుకోవచ్చు. నేను ప్యాకెట్లో ఒక పావు అంతే ఉంచాను, మిగిలినవన్నీ వేసేసాను. నెయ్యిలో కొంచెం లైట్గా ఫ్రై చేశాక వాటిని మనం ఒకటి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే పిండి పిండిగా అయిపోతాయి అన్నమాట. ఇంకప్పుడు వాటిని తీసేసిన తర్వాత ఇంకా నేను ఏం చేశానంటే నువ్వులు కూడా ఫ్రై చేసుకున్నాను. తర్వాత పల్లీలు, ఇంకా నా దగ్గర pumpkin seeds, next watermelon seeds, pumpkin seeds, flax seeds, ఇట్లా అవిసె గింజలు, గుమ్మడి గింజలు ఇలాంటివన్నీ కూడా కొన్ని మిక్స్డ్గా ఉన్నాయి అయితే కొన్ని ఉన్నాయి. ఇంకా అవి కూడా ఒకేసారి ఫ్రై చేసేసుకున్నానండి ఒకదాని తర్వాత ఒకటి. ఇంక ఇవన్నీ ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టుకున్నాక బెల్లం నేను ఏంటంటే స్క్వేర్ షేప్లో అదే పలకలుగా ఉంటాయి కదండి దిమ్మలు, ఇప్పుడు అవి అమ్ముతున్నారు కదా, ఇంకా అవైతే రెండు తీసుకున్నాను. రెండు తీసుకొని కొంచెం ఇట్లా ముక్కలుగా చేసేసి ఇవన్నీ ఫ్రై చేసుకున్న బౌల్లోనే ఈ బెల్లం కూడా వేసేసి, అదే తురుముకొని అనుకోండి, ఇక బెల్లాన్ని తురిమేసేసుకొని అందులో కొంచెం అంటే కొంచెమే వాటరు, అది మెల్ట్ అవ్వడానికి, అది కరగడానికి కొంచెం వాటర్ వేసేసి, ఇక అది కరిగిన తర్వాత దాన్ని ఏంటంటే బెల్లంలో మనకి మ్యాక్సిమం ఎంత అంత తుక్కు నలకలు అలాంటివి ఉంటాయి కదా, ఇంకా మనం ఫిల్టర్ చేసేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక బెల్లం మెల్ట్ అయిపోయిన తర్వాత, కరిగిపోయిన తర్వాత దాన్ని అయితే వడకట్టేసుకున్నానండి టీ ఫిల్టర్తో. మళ్ళీ వడకట్టిన తర్వాత అదే గిన్నెలోకి మళ్ళీ అదే బెల్లం మనం ఏదైతే కరగబెట్టి పెట్టుకున్నామో ఇంకా దాన్ని వేసేసి, ఇక ఆ ప్రాసెస్ అంతా తెలుసు కదా, పల్లి ఉండలు, నువ్వు ఉండలు, ఇంకా చాలా కొబ్బరి ఉండలు ఇట్లా చేస్తూ ఉంటారు కదా. ఇక అట్లాగే అది కొంచెం మరిగిన తర్వాత అదే పాకం అంటారు కదా, ఇంకా అలా వచ్చింది అనుకున్నాక ఇక నేను ఏవైతే ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నానో అవన్నీ ఒక్కొక్కటిగా అయితే యాడ్ చేశానండి. నిజంగా టేస్ట్ అయితే ఎంత బాగుందోనండి అసలు, చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో నేను కొంచెం నెయ్యి కూడా వేశాను, వేస్తే ఇంకొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఏం చేశానంటే ఇక స్టవ్ ఆపేసేసి దీన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఫ్యాన్ కింద ఆరబెట్టేసిన తర్వాత ఇంకా అది ఆరిపోయిన తర్వాత ఇక ఒక్కొక్కటి మనకి సపరేట్ అయిపోతూ ఉంటుంది ఆ మఖానా అనేది. ఆ టైంలో ఏం చేశానంటే మళ్ళీ రెండు ప్లేట్స్లోకి అయితే స్ప్రెడ్ చేశాను దాన్నే. ఇక విడిపోతున్నాయి అనుకున్నాక ఇక వాటిని తీసి ఇంకో ప్లేట్లోకి వేసేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకి చక్కగా ఎయిర్ టైట్ బాక్స్‌లో ఒక డబ్బాలో అయితే ప్లాస్టిక్ వాటిల్లో కంటే గాజువి ఇంకా స్టీల్ వాటిల్లోనే స్టోర్ చేసుకోవడం బెస్ట్ అండి. ఏదైనా సరే మనం ఫుడ్ రిలేటెడ్ పిల్లలకి పెట్టేవి కదా, ప్లాస్టిక్ దానిలో ఎందుకులే అని చెప్పి ఇక నేనైతే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేశానండి. పిల్లలు అప్పటికే పడుకొని లేచారు. వాళ్ళని పడుకోబెట్టి నేను ఈ రెసిపీ అయితే చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి. మనం మహా అయితే ఒక పావు గంట 20 నిమిషాలు కష్టపడితే మన పిల్లలకి చాలా అంటే చాలా హెల్తీగా పెట్టుకోవచ్చు. ఇందులో ఏమేమి ఉన్నాయి మనకి ఎంత హెల్తీనో తెలుసు కదా. మఖానా, నువ్వులు, పంప్కిన్ సీడ్స్, వాటర్‌మెలన్ సీడ్స్, పల్లీలు Brain developmentకి చాలా మంచిది. ఇవన్నీ కూడా చిన్న పిల్లలకి చాలా అంటే చాలా హెల్తీ అండి. అసలు వీటిని మనం చక్కగా బాల్స్ లాగా మరమరాలు ఉండలు అంటారు కదా, అట్లా చుట్టుకోవచ్చు. లేదు అంటే ఈ మఖానాన్ని చిన్న చిన్నగా సపరేట్ చేసేసుకుంటే అవి మనకి చిన్న చిన్న బాల్స్ లాగా ఉండిపోతాయి కదా, పిల్లలకి బౌల్లో వేసిస్తే చాలా ఈజీగా తినేస్తారు. మనం డైలీ చేయలేకపోయినా ఎప్పుడన్నా ఒక్కసారి ఇట్లాగా ఒక్కొక్క ఐటమ్ని చేసి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడన్నా తినడానికి ఏమన్నా అడిగినప్పుడు బయట నుంచి ప్యాకెట్ ఫుడ్స్, ఇంకా లేస్ ప్యాకెట్లు, చాక్లెట్స్ ఇలాంటివి ఇవ్వకుండా మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకుంటే మంచిది కదండి. ఇది అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నెయ్యి కూడా వేసాం కదా, నెయ్యి ఫ్లేవర్కి అయితే భలే అనిపించిందిలేండి. మా బుడ్డోళ్ళు పడుకొని లేచిన తర్వాత ఇంక ఇలా మీకోసం ఇలా చేశానమ్మా అనగానే టేస్ట్ చూస్తాం ఇవ్వమని చెప్పి తీసుకున్నారు. ఇంకా అక్కడనే వాళ్ళు కొంచెం బౌల్స్లో వేసిస్తే తినేశారనమాట, చాలా బాగున్నాయి అని చెప్పి. ఇక నేను మా జాయ్సీకి అయితే మార్నింగ్ టైంలో స్నాక్స్ పెట్టాలి కదా, ఒక బాక్స్ ఏమో ఇది పెట్టేస్తున్నాను, ఇంకో బాక్స్కి ఫ్రూట్స్ ఏదో ఒకటైతే పెట్టేస్తున్నాను. హ్యాపీగా ఉందండి నాకైతే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటున్నారు టేస్ట్గా ఉండడం వల్ల. ఈ పైగా ఇది సమ్మర్ కదండి, సమ్మర్లో మనం పిల్లలకి ఖచ్చితంగా ఫ్రూట్స్ ఇవ్వాలి. చాలా వరకు హెల్దీ ఫుడ్ని ఇంట్లో ఇవ్వడానికే ట్రై చేయాలండి. నేను కూడా ఈవెన్ మేమైతే పిల్లలకి లేస్ ప్యాకెట్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేసేసాము చాలా వరకు. ఇంకెప్పుడన్నా ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టాలని అనిపిస్తుంది, కానీ నాకున్న టైంకి పిల్లలతోనే ఎక్కువ సరిపోతూ ఉంటుందండి. ఎప్పుడన్నా ఒకసారి ఇంకా టైం చూసుకొని వాళ్ళని డే టైంలో పడుకోబెట్టకూడదు అంటూ స్కూల్కి జాయ్సీ వెళ్ళలేకపోతుందని పడుకోబెట్టడం మానేశాను. కానీ ఎప్పుడన్నా ఒకసారి సడన్గా ఇంకా ఈ సమ్మర్కి ఎండకి వాళ్ళకి పడుకోవాలనిపిస్తుందో ఏంటో ఒక్కోసారి పడుకుంటున్నారు. ఇక ఆ టైంలో నేనైతే ఇట్లాగైతే చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యానండి. ఈ టైంకి అయితే ఈ రెసిపీ అయితే చేయగలిగాను ఈసారికి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చాలా ఎక్కువ క్వాంటిటీ కూడా వచ్చింది. నేను 2 డబ్బాల్లోకి తీసుకున్నాను చూడండి. పిల్లలకి మనం ఎప్పుడన్నా తినడానికి ఏమన్నా ఇవ్వమని అడిగినప్పుడు మంచిగా బౌల్లో వేసి ఇచ్చేస్తే హ్యాపీగా తింటారు.
ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసరికి చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో.